ఉద్యమంకు ముందు ఏముండే పైసలు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ముందు ఏముండే పైసలు ఉండేనా పైసలు వెళ్ళిదా నేను చెప్పింది కాదు రబ్బర్ చెప్పులు అనేది కాదు మనోడు జైరాబాద్ పాలిటెక్నిక్ చేసి అక్కడికి వెళ్ళి మాసప్ ట్యాంక్ ట్రాన్స్ఫర్ అప్పుడు ట్రంక్ డబ్బా రబ్బర్ చెప్పులే తర్వాత వెల్ మాస్టల్కి వచ్చింది ఆడ ట్రంక్ డబ్బా రబ్బర్ చెప్పులే గుట్టి నేను ఎందుకంటే నాకేం శోక అంటే రబ్బర్ చెప్పులు వేసుకుంటోళ్ళు ట్రంక్ డబ్బా వేసుకుంటోళ్ళు తక్కువని కాదు అప్పుడు అట్లుండే ఇప్పుడు ఎట్లు అంతే ఆడ క్వశ్చన్ దానికి ఏం చిన్నతనం కాదు డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఏ పంచాయతీ నేను కేటీఆర్ కూడా ఎందుకన్నా డిష్ వాషింగ్ చేసిన అమెరికాలని మరి అటువంటి ఇలా లక్షల కోట్లు వెళ్ళిపోయారు ఫామ్ ప్రతి మాల్లా పార్ట్నర్షిప్ ఇవన్నీ మనం గమనించాలి కదా ప్రజలకి ఏం తెలుసు పాపం మామాయక ప్రజలు టైంకి ఏదో ఇస్తారు వెయ్యి పదిహేను వందలు రెండు వేలు ఇచ్చి చోట్లు వేయించుకొని ఎట్లా చేసుకోవచ్చు మనకి ఏ లీడర్లు అవసరం లేదు ఒక ఆర్గనైజర్ అవసరం లేదు ప్రజలకు పైసలు ఇచ్చి చోట్లు వేయించుకోవచ్చు అని కేసీఆర్ గారు ఇది అది రివర్స్ అయింది మీతో డబ్బులు కాంగ్రెస్ అభ్యర్థులు దగ్గర డబ్బులు ఎక్కడ ఉండే మొన్న ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది ప్రజలు గెలిపించింది అక్కడ డబ్బులు పెట్టి గెలవలే ఎవరు కాంగ్రెస్ అభ్యర్థులు ఇప్పుడు మేమే రెండు సీట్లు ఆగమైపోతాం వేటికెళ్ళి పెడతాం అని పైసలు రెండు సీట్లు అట్ ఎ టైం ఫైట్ చేయాలంటే మజ్జాకా రూపాయి ఎక్కడ తీసుకోలేము కదా మా సొంత ఫండ్స్ వాళ్ళు పెట్టినంత మేము పెడితే ఆగమవుతాం అన్ని అమ్ముకోవాలి ఉన్నాయి పెట్టకుండా మా కోట్లు వేసారు జనాలు దట్ బిఆర్ హ్యాపీ